ఎల్లప్పుడూ నీ ఆకర్షణలో ఉండగలిగే భాగ్యాన్ని మీరు మాకు దయచేయండి. లోకనాథుని యొక్క ఆకర్షణలో కాకుండా మా ఆత్మలకు ప్రియుడు అయినటువంటి నీ ఆకర్షణలోనే మేము జీవించుదుముగాక. నాయన, నీ సన్నిధి మమ్మల్ని ఆవరించునుగాక. నీ కృప మాకు సమృద్ధిగా కలుగునుగాక. కావలసినంత కృప మా జీవితాల్లో కలుగునుగాకని ప్రార్థిస్తున్నాం. దేవా, ఇట్టి ధన్యత మా తోటి వారందరికీ కూడా మీరు అనుగ్రహించమని మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ వేకుజాము సమయంలో ప్రభులు వారి సాన్నిధ్యమును దర్శించి ఆయన సన్నిధిలో కనబడుతున్నటువంటి దేవుని ప్రజలను మీ అందరికీ ప్రభు పేరట నిండు హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రియ దైవజనాంగమా, నేటి వాక్య ధ్యానం నిమిత్తం మనం చదువుకున్నటువంటి మాట యోబు గ్రంథం 19వ అధ్యాయం 25వ మాట. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలిచిననియు నేను ఎరుగుదును అని చెప్పి భక్తుడైనటువంటి యోబు తన నోట నుంచి బయలుపరిచినటువంటి ఒక విలువైనటువంటి మాటని ఇక్కడ మనం చదువుతున్నాం. యోబు గ్రంథంలో ఉన్నటువంటి ఇంచుమించుగా 42 అధ్యాయాల్లో కూడా మరి ఉన్నటువంటి అన్ని వచనాల్లోనూ ఇది శ్రేష్టమైన వచనంగా, ముఖ్యమైనటువంటి వచనంగా మనకి కనిపిస్తూ ఉంది. ప్రియులారా, మరి యోబే నిశ్చయముగా తను ఒక విశ్వాసముతో నిరీక్షణతో చెప్తున్నటువంటి విలువైనటువంటి మాట, నా విమోచకుడు సజీవుడు అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి యోబు ఈ మాట మరి ఎంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు అంటే, ఈ మాట యోబు చెప్పేసరికి అతని పరిస్థితి ఎలా ఉందంటే, మరి అతను ఒక రకమైన నిరాశలో ఉన్నాడు, ఆరోగ్యాన్ని కోల్పోయాడు, మరి శరీరం అంతా పుళ్ళుతో గాయాలతో ఉంది. ప్రియులారా, స్నేహితులందరినీ కోల్పోయాడు, ఆస్తిని కోల్పోయాడు, పిల్లల్ని కోల్పోయాడు. ఒక నిరాశ, నిస్పృహ, వాటికి తోడుగా అతని మీద తన స్నేహితులు ముగ్గురు కూడా మాట్లాడుతూ అనేకమైనటువంటి అపనిందలు వేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళు వేసినటువంటి ఆ నిందలన్నీ కూడా అవి కేవలం అపనిందలు మాత్రమేనని, అవి నిందలు కాదనేటువంటి విషయం మనకు చదువుతున్నప్పుడు అర్థమవుతుంటుంది. ఏ రకంగా చూసినప్పటికీ కూడా ఒకవైపు నుంచి కూడా నిరీక్షణ లేనటువంటి పరిస్థితుల్లో అన్ని రకాలుగా ద్వారాలు మూతవేయబడినప్పుడు ఏమి చెయ్యాలో అర్థం కానప్పుడు మరి ఎలాగ ఈ మాట యోబు చెప్పగలుగుతున్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, యోబు తన విమోచకుడి గురించి ఊహించుకున్నాడా అంటే అది ఖచ్చితంగా ఊహ అయితే కాదు. లేకపోతే మరి తన విమోచకుడి గురించి అతను నిరీక్షిస్తున్నాడా అయితే ఇది నిరీక్షణ అని మనం చెప్పచ్చు. నిరీక్షణ కంటే గొప్పదైనటువంటి మరొక విషయం ఏంటంటే, అతనికి ఆ కఠినమైనటువంటి పరిస్థితుల్లో అతను ఎవరినైతే ఆరాధిస్తున్నాడో ఆ యెహోవా దేవుడు విమోచకుడు అని చెప్తున్నాడు కదండి. ఆ దేవుడు అతనికి ఇచ్చినటువంటి ప్రత్యక్షత అని మనం ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే నా శరీరము క్షీణించిపోవచ్చు, కానీ నా ఆత్మ మాత్రము క్షీణించిపోదు. లేకపోతే నా విమోచకుడు ఎప్పటికీ కూడా నాశనము కానటువంటి వాడు, నన్ను నాశనములో విడిచిపెట్టడు. నన్ను విమోచించేటువంటి ఒక విమోచకుడు ఉన్నాడు. ఆయన సజీవుడు కాబట్టి నన్ను కూడా ఎల్లప్పుడూ సజీవునిగానే ఉంచుతాడు అనేటువంటి ఒక ధైర్యముతో కూడినటువంటి మాట యోబు చెప్పడానికి గల కారణం ఏంటంటే, అప్పటికే దేవుని దగ్గర నుంచి అతను ప్రత్యక్షత పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. నేనంటాను, నా ప్రియ దైవజనాంగమా, మరి మనం ఈ రోజుల్లో ఎలా బ్రతుకుతున్నాము అంటే నీ చెప్పాలనుకునే మాట ఏంటంటే, we are living by information. ఏమంటే మనకి మరి కొంత సమాచారం అందుతూ ఉంటే ఆ సమాచారంతో మనం సాటిస్ఫై అయిపోతూ ఉన్నాం. అయితే నేను చెప్పాలనుకునే మాట ఏంటంటే, revelation is greater than information. ప్రియులారా, మరి రెవల్యూషన్ అనేటువంటిది ఇన్ఫర్మేషన్ కంటే గొప్పది. దేవుడు వాళ్ళ జీవితంలో అలా చేశాడంట, వీళ్ళ జీవితంలో ఇలా చేశాడంట, దేవుడు అంత గొప్పవాడంట అని ఎవరో చెప్పినటువంటి దాన్ని బట్టి మనమే ఇంతగా బలపరచబడితే, నేనంటాను ఆ దేవుడితో నీకున్నటువంటి ప్రత్యక్షతలేంటి, ఆ దేవుడు నీకు ఇచ్చినటువంటి రెవల్యూషన్స్ ఏంటి అనేటువంటిది కనుక మనం గమనించినట్లయితే, ఆ దేవుని యొక్క ప్రత్యక్షతలు మనం కలిగి ఉన్నప్పుడు మనము కూడా చాలా ధైర్యంగా యోబులా చెప్పగలం, వాళ్ళలాగా వీళ్ళలాగా కాదు. ఎందుకంటే మరి నిజంగా దేవుని గ్రంథంలో ప్రత్యక్షతలు పొందుకున్నటువంటి భక్తులు మరి వాళ్ళు చాలా బలముగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి అవసరతను బట్టి దేవుడు మనకి ఏం చేయగలడంటే తన ప్రత్యక్షతలను ఇవ్వగలడు. ఈ రోజుల్లో మనము ఇన్ఫర్మేషన్ బట్టి ముందుకు వెళ్ళిపోవటం కాదు, కానీ మరి రెవల్యూషన్ బట్టి ఒకవేళ ముందుకు సాగడానికి ప్రయత్నం చేసినట్లయితే దేవుని విషయంలో మనకు కలిగినటువంటి ఆ రెవల్యూషన్ అనేటువంటిది మనల్ని రివైవల్లోనికి తీసుకుని వెళ్తుంది. అది మనకు ఒక గొప్ప ఉజ్జీవాన్ని కలుగు చేస్తుంది అని చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. పిల్లల, సాధారణంగా అతను చెప్తున్నటువంటి మాట నా విమోచకుడు సజీవుడు. విమోచకుడు అనే మాటకు అర్థం ఏంటంటే విడుదల చేసేవాడు. ఎవరండి విడుదల చేసేవాడు? నేనంటే ఒకవేళ మనం ఒక 15 లక్షలు లేకపోతే ఒక 30 లక్షలు, ఒక 70 లక్షలు మనం ఎంత సాయశక్తిలో ప్రయత్నించినా మనకున్నటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా అమ్మేసుకున్నా మనకు అప్పులు తీరవు అనేటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు మన బంధువో లేకపోతే మన స్నేహితుడో మన అన్నయ్యో మన తమ్ముడో వచ్చి మొత్తానికి నీకెన్ని అప్పులు ఉన్నాయి అని చెప్పి అడిగి మనకున్నటువంటి అప్పులన్నిటి నుంచి కూడా ఆ అప్పులన్నీ ఆయన తీర్చేసి ఆ అప్పుల నుంచి మనల్ని విడుదల చేస్తే ఆయన్ని మనం ఏమంటామంటే విమోచకుడు అంటాం. హల్లెలూయా. చూడండి, అప్పు అనేటువంటి మాట రుణము అనే వాక్యంలో చెప్పబడింది. మేము మా రుణస్తులను క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించండి. ఈ రుణము అనేటువంటి దాన్ని ఒకవేళ మనం పాపము అని అనుకున్నట్లయితే నిజానికి ఈ లోకంలో కొంతమంది మన రుణాలను మాఫీ చేసే వాళ్ళు ఉన్నారేమో. ఎందుకంటే కొన్ని డ్వాక్రా రుణాలని ప్రభుత్వం మాఫీ చేస్తూ ఉంది. అట్ the same time కొంతమంది రైతుల రుణాలను కూడా ప్రభుత్వం మాఫీ చేస్తూ ఉంది. కానీ నేను అంటాను, మనం చేసినటువంటి ఆర్థికపరమైనటువంటి అప్పులను మాఫీ చేసేటువంటి విమోచకులు ఉన్నారేమో, కానీ మనం చేసినటువంటి పాపాలను మాత్రం మాఫీ చేసేటువంటి వాళ్ళు ఎవరు లేరు. హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి పాపానికి వచ్చేటువంటి ప్రతిఫలం ఏంటంటే మరణము అని చెప్పి వాక్యము ఖచ్చితంగా సెలవిస్తూ ఉంది. కానీ ఆ పాపముల నుంచి మనల్ని విడుదల చేసి మరణం నుంచి మనకు తప్పించి మనకి జీవాన్ని ఇచ్చేటువంటి సజీవుడు అయినటువంటి వాడు ఎవడంటే మనల్ని విమోచించేటువంటి విమోచకుడు. ఆ విమోచకుని గుర్చినటువంటి ప్రత్యక్షతను ఎవరు పొందుకున్నారంటే యోబు పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. నేను ఒక 15 రోజుల క్రితం ఒక దైవజనులు వాక్యం చెప్తున్నప్పుడు నేను విన్నాను. ఆ వాక్యంలో నాకు నచ్చినటువంటి ఒక మాట ఏంటంటే, మరి హైదరాబాద్ పట్టణంలో ఒక సంఘం ఉందట. ఆ సేవకుడి గురించి ఎవరు అనేటువంటిది మీకు నేను తర్వాత చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కానీ పిల్లల, మరి మీరు అనుకునేటువంటి సేవకుడు అయితే మాత్రం ఆయన ఖచ్చితంగా కానే కాదు. ఏమంటే ఆ సంఘంలో దగ్గర దగ్గరగా 3000 మంది వరకు విశ్వాసులు ఉంటా ఉంటారు. దేవుడు ఆ 3000 మంది ద్వారా వచ్చేటువంటి దశం భాగాలను బట్టి వారు ఆర్థిక సమృద్ధిని అనుభవిస్తున్నారు. కాబట్టి పాస్టర్ గారు ఒక నిర్ణయాన్ని తీసుకున్నారంట. నిర్ణయం ఏంటంటే, వాళ్ళ దగ్గరకు వచ్చి మాకు అప్పులున్నాయి అని చెప్పినటువంటి వాళ్ళ గురించి సంఘంలో ఎవరైతే అప్పులతో సతమతమవుతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎన్ని అప్పులు ఉన్నాయో తెలుసుకొని వాళ్ళకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా వాళ్ళు తీర్చేసి, మరి దేవుడు మిమ్మల్ని దీవించినప్పుడు మీ దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా మాకు ఇవ్వండి, మేము తీర్చిన అప్పుల విషయంలో మాకు మీరు వడ్డీ ఏమీ కూడా కట్టక్కర్లేదు, మీరు హ్యాపీగా బ్రతకండి, మన దేవుడు గొప్పోడు, ఈ విషయాన్ని మీరు ఎవ్వరికీ చెప్పకండి అని చెప్పి రహస్యంగా వెళ్ళి వాళ్ళకున్నటువంటి విశ్వాసులకు ఉన్నటువంటి రుణాలను వాళ్ళు తీర్చి మరి వారికి ఉన్నటువంటి మానసికమైనటువంటి టెన్షన్స్ నుంచి విడుదల చేస్తున్నారు. ఈ మాట మీకు నేను జ్ఞాపకం చేయటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటంటే, సాధారణమైనటువంటి మానవుడే, సాధారణమైనటువంటి సేవకుడు, సేవకురాలే వారి దగ్గరకు వచ్చేటువంటి విశ్వాసుల విషయంలో అంత జాలి, అంత జర్య, అంత కనికరాన్ని వాళ్ళు చూపించగలుగుతున్నారంటే, మరి మన విమోచకుడు ఈ లోక సంబంధమైనటువంటి మానవుల కంటే, ఈ లోకంలో ఉన్నటువంటి మానవుల హృదయాల కంటే మెత్తని హృదయం కలిగినటువంటి వాడు, కనికరము కలిగినటువంటి దేవుడు యేసు ప్రభులు వారు భూమి మీద పరిచర్యలు చేస్తున్నప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఆయన కనికరముతో కదిలేడటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలా కదిలేడండి? కనికరం. కొన్ని విషయాల్లో కొంతమందిని చూసినప్పుడు మనకి కఠినత్వం కలుగుతూ ఉంటుంది. నేనంటాను, కఠినత్వము అనేటువంటిది ఎప్పుడు కూడా దుష్టుడిదే, కనికరము అనేటువంటిది మాత్రం దేవుడి దగ్గర నుంచి వస్తూ ఉంటుంది. కాబట్టి మనము ఈ కనికరము గురించి, కఠినత్వం గురించి ఆలోచన చేసినట్లయితే వాక్యం చెప్తుంది, మనము కనికరము చూపిస్తే మనం కనికరించబడతాం, మనం క్షమిస్తే క్షమించబడతాం, మనం ఇస్తే మనకి ఇవ్వబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనం గమనించినప్పుడు సాధారణంగా దేవుణ్ణి ఆరాధించేటువంటి మనుషులే అంత మంచివారు ఉన్నట్లయితే మరి ఆ దేవుడు ఇంకెంత మంచివాడు అనే విషయాన్ని మనం గుర్తించినప్పుడు ఆయన విమోచకుడు, ఆయన సజీవుడు. మనకున్నటువంటి ప్రతి విధమైనటువంటి కఠినమైనటువంటి పరిస్థితుల నుంచి కూడా మనల్ని విడుదల చేయగలిగినటువంటి దేవుడు మనకి ఉన్నాడు. ఆ ప్రత్యక్షతను ఎవరు పొందుకున్నారంటే యోబు పొందుకున్నాడు కాబట్టి అంటూ ఉన్నాడు, అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలిచిననియు నేను ఎరుగుదును. ఇలాగు నా చర్మము చీకిపోయి తర్వాత శరీరముతో నేను దేవుణ్ణి చూచేదను. నా శరీరం మొత్తం బూడిదైపోయినప్పటికీ, చీకిపోయినప్పటికీ, నాశనం అయిపోయినప్పుడు కూడా నేను తర్వాత మరి శరీరముతో, ఈ శరీరము లేకపోయినను అని అక్కడ పుట్టినోట్లో చెప్పబడుతోంది. శరీరము లేనివాడినై అంటే మహిమ శరీరముతో నేను ఏం చేస్తానంటే మహిమాన్వితుడైనటువంటి సజీవుడైనటువంటి నా యొక్క విమోచకును నేను కలుసుకుంటాను అనేటువంటి విషయాన్ని అతను చెప్తున్నాడు. ఈ యొక్క ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రియదైవజనాంగమా, యోబు 19వ అధ్యాయం 25వ వచనానికి ముందు యోబు పలికినటువంటి మాటల్లో అసహనము, అసంతృప్తి, చిరాకు, విసుగుదల అనేటువంటివి కనిపిస్తూ ఉంటాయి. కానీ ఎప్పుడైతే అతను ప్రత్యక్షతను పొందుకున్న తర్వాత ఈ స్టేట్మెంట్ చేశాడో, ఈ స్టేట్మెంట్ తర్వాత అతని జీవితంలో గొప్ప మార్పు, గొప్ప నిరీక్షణ, గొప్ప విశ్వాసము, అంటే దేవుణ్ణి నిందించినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కారణం ఏంటంటే అతడు తన సృష్టికర్త అయినటువంటి దేవుని విషయంలో, ఏ దేవుణ్ణి అయితే అతను ఆరాధిస్తున్నాడో ఆ దేవుని విషయంలో అతను పొందుకున్నటువంటి ప్రత్యక్షత అనేటువంటి విషయాన్ని మీకు నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. కాబట్టి ప్రియదర్శనంగా మనం ఎక్కువగా వాక్యాల్లో ఇన్ఫర్మేషన్ బట్టి మనం చాలా విశ్వాసాన్ని పొందుకుంటూ ఉంటాం. కానీ నేను అంటాను, ఇన్ఫర్మేషన్ కంటే రెవల్యూషన్ ఇంకా గొప్పది. Information is from man people, ఏమండి, రెవల్యూషన్ is from God. ఏమంటే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది, సమాచారం అనేటువంటిది మనుషుల దగ్గర నుంచి మనకు అందుతూ ఉంది. ప్రత్యక్షత అనేటువంటిది దేవుడి దగ్గర నుంచి మనకి అందుతూ ఉంది. కాబట్టి రెవల్యూషన్ కోసం ప్రాకులాడదాం. మనం ఉన్నటువంటి కఠినమైనటువంటి పరిస్థితుల్లో ఆయన ఇచ్చేటువంటి ప్రత్యక్షతలు మనకి చాలా అవసరం. అవి మనల్ని ధైర్యపరుస్తాయి. మన విమోచకుడు సజీవుడు అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తే కనుక దేవా, ఆ ప్రత్యక్షతలు, యోహానికి ఇచ్చిన ప్రత్యక్షతలు, యోబుకి ఇచ్చినటువంటి ప్రత్యక్షతలు, పౌలుకి ఇచ్చినటువంటి ప్రత్యక్షతలు, దావీదుకి ఇచ్చినటువంటి ప్రత్యక్షతలు మాకు కూడా మీరు దయచేయండి ప్రభు అని చెప్పి ఆయన సన్నిధిలో అడిగి ప్రత్యక్షతల కొరకు ప్రాకులాడే భక్తులుగా మనం ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో ఈ ఉదయకాల సమయంలో దీవించి ఆశీర్వదించునుగాక. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి మా యేసయ్య, నిత్యుడు ఒక తండ్రి, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను ఆశ్రయించగలిగే భాగ్యం, సమీపించగలిగే భాగ్యం నీ ప్రజలమైనటువంటి మాకు దయచేసినందుకు మీకు వందనాలు. ఇదిగో తండ్రి, మేము యోబు లాంటి కఠినమైనటువంటి పరిస్థితులు కానప్పటికీ మా విశ్వాసమునకు తగ్గట్టుగా, ఇదిగో తండ్రి మా భక్తి జీవితానికి తగినట్లుగా మేము కూడా కొన్ని శ్రమలు అనేటువంటి అనుభవాలు గుండా మేము వెళ్తున్నాం. అది ఆర్థికపరమైన లేమైనా, అనారోగ్యాలు అయినప్పటికీ, లేకపోతే స్నేహితులు, బంధువులు, ఇరుగు పొరుగు వారి చేత నిందించబడేటువంటి పరిస్థితులు అయినప్పటికీ, అపనిందలు వేయబడినటువంటి పరిస్థితులు అయినప్పటికీ, ఇలాంటి పరిస్థితుల్లో నైనా మేము కూడా నీ యొక్క ప్రత్యక్షతలో కలిగి ఉండి మమ్మల్ని ఈ పరిస్థితుల నుంచి విమోచించేటువంటి విమోచకుడు మా విమోచకుడు సజీవుడు అని యోబు వలె చెప్పగలిగే ఆ ప్రత్యక్షతలో దేవా మీరు మాకు దయచేయమని వేడుకుంటున్నాం. ఇదిగో తండ్రి, revelation is always greater than information. సమాచారము కంటే ప్రత్యక్షత చాలా గొప్పది కనుక ఇదిగో తండ్రి, సమాచారము ద్వారానే వారి జీవితంలో అది జరిగిందంట, అక్కడ దేవుడు అది చేశాడంట అనేటువంటి సమాచారాన్ని బట్టే మేము ఇంతగా విశ్వాస జీవితంలో బలపరచబడితే నైనా మీరిచ్చేటువంటి ప్రత్యక్షత ఇంకా మమ్మల్ని విశ్వాస జీవితంలో ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తుంది కనుక దేవా, మీరే మీ ప్రత్యక్షతలు, రెవల్యూషన్స్ మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇన్ఫర్మేషన్తో సాటిస్ఫై అయిపోయేటువంటి ఈ మా భక్తి జీవితాల నుంచి నేను రెవల్యూషన్ అనేటువంటి అనుభవంలోనికి మమ్మల్ని అందరినీ తీసుకుని వెళ్ళండి. తద్వారా మమ్మల్ని మీరు రివైవ్ చేయండి ప్రభా. మేము బలపరచబడి కొంతమందిని బలపరిచినట్లుగా, నైనా మేము బలం పొందుకొని అనేక మందికి బలమును అనుగ్రహించినట్లుగా, మేము అభిషేకించబడి అనేక మందికి నేను అభిషేకమును అందించేటట్లుగా నీ కృపను మీరు మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. అట్టి స్థితిలోనికి మమ్మల్ని అందరినీ మీరు స్వీకరించమని దేవా, మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ మా యొక్క గుండెలను నిరీక్షణతో మీరు నింపండి, మా గుండెలను విశ్వాసంతో మీరు నింపండి. ఇదిగో తండ్రి, మా కళ్ళను నేను ప్రత్యక్షతలతో మీరు నింపమని వేడుకుంటూ పరిశుద్ధుడా, మా ప్రార్థనలు ఆలకించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.